So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి NIAకి సంబంధించిన మనకైతే రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మన వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా అయితే ఎండ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు అయితే వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మనకి NIA అంటే సో మనకి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి సంబంధించిన అంటే మనకైతే నోటిఫికేషన్ ఫ్రెండ్స్. సో మనకి టోటల్గా 119 వేకెన్సీ కానీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో ఇన్స్పెక్టర్ అదేవిధంగా కానిస్టేబుల్కి సంబంధించినటువంటి టోటల్ 119 వేకెన్సీ కానీ అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో మనకి NIA అంటే సో మనకి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ. సో ఇంకా వివరాలకి వెళ్ళే ముందుగా సో ఇక్కడైతే చూసుకుందాం ఫ్రెండ్స్. సో ఇక్కడైతే మనకి పోస్ట్ నేమ్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా వేకెన్సీస్, సో క్వాలిఫికేషన్ అయితే ఈ విధంగా అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి పోస్ట్ నేమ్ వచ్చేసి మనకి ఇన్స్పెక్టర్ 43 వేకెన్సీ గాను BE are BTech అయితే చేసి ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించినటువంటి 51 వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఇది కూడా same qualification friends, BE or BTech అయితే. సో సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించినటువంటి సో 51 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో అదేవిధంగా అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించినటువంటి 13 వేకెన్సీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సో ఏదైనా డిగ్రీ చేస్తే సో చాలు ఫ్రెండ్స్. సో అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి 12 వేకెన్సీ గాను సో ఇంటర్మీడియట్ పాస్ అయితే చాలు ఫ్రెండ్స్, ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఏజ్ లిమిట్ చూసుకుంటే సో మినిమం ఏజ్ చూసుకుంటే మనకి 21 ఇయర్స్ అయితే మినిమం ఏజ్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో అదేవిధంగా మనకి సో మాక్సిమం ఏజ్ చూసుకుంటే మనకి 50 ఇయర్స్ లోపు అయితే ఉండాల్సి ఉంటుంది. సో సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మనకి ఇంటర్వ్యూ ద్వారా అయితే కండక్ట్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. సో పే స్కేల్, సో మనకి పే స్కేల్కి సంబంధించినటువంటి ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో 9300 స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా మనకి మాక్సిమం సాలరీ వచ్చేసి మనకి 1,12,400 రూపీస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి how to apply అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో how to apply దగ్గర మనకి విజిట్ అఫీషియల్ వెబ్సైట్ అనేసి అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అప్లికేషన్ స్టార్ట్ డేట్ ఇక్కడ మనకి 22/12. సో మనకి డిసెంబర్ 22 నుంచి అయితే మనకైతే ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవడం అయితే జరిగినాయి. సో అదేవిధంగా మనకి ఎండ్ డేట్ చూసుకుంటే మనకి సో 20 ఫిబ్రవరి అయితే మనకి ఎండ్ డేట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అయితే అందరూ అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ చేసి అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఖచ్చితంగా అందరూ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching.